ఫార్మారంగంలో ఎన్నో పరిశోధనలకు హైదరాబాద్ కేంద్రంగా మారింది. ఇంతింతై వటుడింతై అన్నట్లుగా ఎదుగుతున్న ఔషధ తయారీ రంగానికి మరింత ఊతమిచ్చేందుకు ఇండియన్ ఫార్మాస్యూటికల్ కాంగ్రెస్ వేదికైంది. హైదరాబాద్ హైటెక్స్ లో జరిగిన 73వ IPC సదస్సులో పాల్గొన్న కేంద్ర మంత్రి ఔషధ రంగానికి పూర్తి సహకారం అందిస్తామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం భరోసా ఇస్తే హైదరాబాద్ కేంద్రంగా ఫార్మా వర్సిటీని తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు.
ఫార్మా రంగంలో హైదరాబాద్ శరవేగంగా దూసుకెడుతోంది. ప్రపంచ స్థాయి ఉత్పత్తులు భాగ్యనగరంలోనే తయారై దేశ విదేశాలకు ఎగుమతవుతున్నాయి. గతేడాది భారత్ 1,83,000 కోట్ల విలువైన ఔషధ ఉత్పత్తులు ఎగుమతి చేస్తే రాష్ట్రం నుంచే 35% ఉన్నాయి. కరోనా మహమ్మారి విజృంభించిన వేళ భారత్ బయోటెక్ నుంచి ఉత్పత్తైన కోవాక్సిన్ సహా ఇతర ఉత్పత్తులు క్యాన్సర్, HIV, మధుమేహం, టీబీ లాంటి ఎన్నో దీర్ఘకాలిక వ్యాధులకు సంజీవనిలా మారాయి. ఫార్మా రంగాన్ని మరింత ప్రోత్సహించేందుకు హైదరాబాద్ హైటెక్స్ లో జరిగిన ఇండియన్ ఫార్మాస్యూటికల్ కాంగ్రెస్ వేదికగా మారింది. 3 రోజుల పాటు జరిగిన సదస్సులో అంతర్జాతీయ ప్రతినిధులు, ఔషధ రంగ శాస్త్రవేత్తలు, ఫార్మా నిపుణులు, వేలాది మంది విద్యార్థులు భాగస్వాములయ్యారు. ప్రపంచానికి కావలసిన ఔషధ ఉత్పత్తుల్ని అందించడమే లక్ష్యంగా మేధోమథనం చేశారు. శాస్త్రవేత్తలు, పరిశ్రమల మధ్య పలు అవగాహన ఒప్పందాలు కుదిరాయి. సదస్సును ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రారంభించగా చివరి రోజు కార్యక్రమానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రధానమంత్రి జన ఔషధి కేంద్రాల ద్వారా 50 నుంచి 90% తక్కువ ధరలకే మందుల్ని అందిస్తున్నట్లు చెప్పారు. హైదరాబాద్లో ఫార్మాస్యూటికల్ యూనివర్సిటీ ఏర్పాటుకు కృషి చేస్తానని కిషన్ రెడ్డి హామీ ఇచ్చారు.
హైదరాబాదు ప్రపంచానికే మోర్ దెన్ 60% సరఫరా చేస్తున్నటువంటి విషయం మనకు తెలుసు. ప్రజలకు రానున్న రోజుల్లో ఈ యొక్క ఆరోగ్యాన్ని కాపాడడం కోసం కావలసినటువంటి మందులపైన పరిశోధనలు చేయాలి. కొత్త డిసీజెస్ వస్తున్నటువంటి ఈ నేపథ్యంలో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కూడా చాలా ముఖ్యమైనటువంటి సబ్జెక్టు. దానిపైన కూడా ఈ సమావేశంలో వారు చర్చించడం జరిగింది. రానున్న రోజుల్లో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి తరఫున అన్ని రకాల సహాయ సహకారాలు ఈ సెక్టార్కి అందిస్తాము. ఈ ఫార్మా రంగాన్ని ప్రోత్సహిస్తాము. ఫార్మా రంగానికి సంబంధించినటువంటి అన్ని రకాలుగా మరి గుడ్ గవర్నమెంట్ సిస్టమ్ ద్వారా దాన్ని మరింతగా అభివృద్ధిలో తీసుకొచ్చి దేశంలో ఉన్నటువంటి మరి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడము, పారిశ్రామిక రంగాన్ని ప్రోత్సహించడం తప్పకుండా కేంద్ర ప్రభుత్వం తరఫున చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.
ఈ సదస్సు ద్వారా దాదాపు 2000 మంది విద్యార్థులకు వివిధ కంపెనీల నుంచి ఉపాధి అవకాశాలు లభిస్తాయని ఐపీసీఏ చైర్మన్ పార్థసారథిరెడ్డి వెల్లడించారు. సదస్సు దిగ్విజయంగా ముగిసిందని ఆయన హర్షం వ్యక్తం చేశారు.
ఈ 3 రోజులు కూడా కంటిన్యూస్గా దేశ విదేశాల నుంచి వచ్చినటువంటి ఒక సైంటిఫిక్, ఒక గొప్ప మేధావి వర్గానికి చెందినటువంటి వారు వచ్చి సైంటిఫిక్ సెషన్స్లో వాళ్ళు క్లాసులు తీసుకోవటము, యువ పారిశ్రామికవేత్తలు డిఫరెంట్ ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీస్ నుంచి వచ్చినటువంటి, కాలేజెస్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు వినటము, వాళ్ళు కూడా ఈ సదస్సుల్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయటము. అంటే కొంతమంది వచ్చి ఎగ్జిబిషన్ స్టాల్స్ పెట్టుకొని వాళ్ళ యొక్క స్టాల్స్ ద్వారా వారి యొక్క కంపెనీల గురించి ఈ యొక్క యంగ్స్టర్స్ని మోటివేట్ చేయటము, ఇట్లా బ్రహ్మాండంగా ఈ యొక్క సదస్సు గ్రాండ్ సక్సెస్ఫుల్గా తెలంగాణ గవర్నమెంట్ తోడ్పాటుతోటి మరియు IPC యొక్క నా కొలీగ్ మెంబర్స్ అందరి యొక్క రాత్రింబవళ్ళు కష్టపడి ఈ తెలంగాణ స్టేట్కి వాల్యూ వచ్చే విధంగా ఈ సదస్సుని ముగింపు దశలోకి వచ్చాము. 2000 మందికి స్టూడెంట్స్కి జాబులు వివిధ కంపెనీలు వేసుకొని జాబులు ఇస్తున్నారు.
సదస్సు నిర్వహణ ద్వారా హైదరాబాద్ ఫార్మా రంగానికి మరింత మేలు జరుగుతుందని నిపుణులు అభిప్రాయపడ్డారు.